రిబ్బన్ పట్టుకో, రిబ్బన్ పట్టుకోలే.
ఈరోజు ఎయిటీన్త్ వార్డ్ మా ఎర్రస్వామి ఎలక్షన్లో బాగా కష్టపడినాడు. చాలా రోజుల నుంచి నారాకు కోసం వెయిట్ చేస్తున్నాడు. కెఫే ఓపెన్ చేయడం జరిగింది. సో అందుకే ఇక్కడ పాల్గొన్నాను. మీరే చూస్తున్నారు, నేను వస్తున్నాను. చా- చాలామంది పబ్లిక్ ప్రేమతో చాలామంది వచ్చారు. ఆ, ముఖ్యంగా ఈరోజు ఆ, ఎద్దులపల్లి రోడ్డు ఏం డెవలప్మెంట్ స్టార్టింగ్ ఇంకా గవర్నమెంట్ ఇంకా సెట్ అవుతా ఉంది. కానీ మా అంత సాయం వల్ల రోడ్డు మీద చెట్లు అన్నీ రోడ్డుకు రావడం జరిగింది. కాబట్టి ప్రజలు చాలా ఇబ్బందిగా ఉంది. సో ఈరోజు ఫస్ట్గా దా మొదటి మొదటిగా ఆ, కళ్ళు తీసేయాలని ఫస్ట్ స్టెప్ తీసుకొని ఈరోజు ప్రారంభం జ- చేయడం జరిగింది. ఆ, మరి మేము ఎంత అదృష్టం చేసుకున్నామంటే గుంతకల్ కాన్స్టిట్యున్సీ, మరి నేను ముఖ్యంగా పామిడి ప్రజలు నన్ను అందరూ ఆదరిస్తున్నారు. ఒక కొడుకులా, తమ్ముళ్ళ, చాలా సంతోషంగా ఉంది. సో ఇన్నేళ్ళ నుంచి ఒక లెక్క ఉంటుంది, ఇప్పటి నుంచి ఒక లెక్క ఉంటుంది. గ్యారంటీ డెవలప్మెంట్ ఫస్ట్ ఉంటుంది.
అలాగే ఇప్పుడు కొద్దిగా చర్చ జరుగుతా ఉంది. మన పామిడి మండలానికి సంబంధించి ఇక్కడ కష్టపడిన నా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరికైనా నామినేటెడ్ పోస్టులు మన మీ తరపున గుమ్మనూరు ఫ్యామిలీ తరపున ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అని మా మీడియా తరపున ఏదైనా.
ఈరోజు ఎలక్షన్లో మాకు సీట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎలక్షన్ ఓటింగ్ వరకు చాలామంది ఒక సైన్యంలా మాతో నడిచారు. కాబట్టి కష్టపడిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఫస్ట్ ఉంటుంది. సో మీరు వీడియో కూడా చూసే ఉంటారు, నాన్నగారు ఒక బయట ఇవ్వడం జరిగింది. స్టోర్ డీలర్ అయితేమి, మరి ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేమి, నెక్స్ట్ వచ్చే వాలంటీర్లు అయితేమి, ఎవరైతే పార్టీ కోసం కష్టపడి ఉంటారో వాళ్ళకి ఆ, ప్రాధాన్యత, వాళ్ళకి ముందుగా ఏదైనా చేస్తామని మీకు అప్పుడు గ్రూపులో మెసేజ్ కూడా పెట్టడం జరిగింది.